నా కుటుంబ సభ్యులందరికీ ఐఎన్పిఆర్ మినిస్టర్గా మీరందరూ నా కుటుంబ సభ్యులుగా భావిస్తాను. నా సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిగా కొంత ఆలస్యమైనందుకు, రాలేని పరిస్థితిలో కొంత ఆలస్యమైనందుకు క్షమించమని కోరుతూ ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు ఐవి సుబ్బారావు గారు అధ్యక్షులు, ప్రెసిడెంట్ ఏపీయూడబ్ల్యూజే, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు, ప్రెస్ అకాడమీ అధ్యక్షులు ఆలపాటి సురేష్ గారికి, ఏపీయూడబ్ల్యూజే జాతీయ కార్యదర్శి సోమసుందర్ గారికి, జనరల్ సెక్రటరీ జయరాజ్ గారికి, వైస్ ప్రెసిడెంట్ ఛాయారావు గారికి, ఆంధ్రప్రదేశ్ బ్యూరో ఇన్ఛార్జ్ వెంకటేశ్వర గారికి, బిగ్ టీవీ ఇన్ఛార్జ్ ఏచూరి శివ గారికి, ఇంకా ఇక్కడ చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించినందుకు ప్రెస్ క్లబ్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలిసిందే, 5 సంవత్సరాలు ఎటువంటి పాలన జరిగి ఆ పాలన నుంచి ఎటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి లెగసీగా వచ్చినాయో మీ అందరికీ కూడా తెలిసిందే. గత ప్రభుత్వం తనకు నచ్చిన, తనకు తోచిన సంక్షేమ కార్యక్రమమే ఎజెండాగా, లక్ష్యాలు లేని, ఒక దిశ లేని సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ రాష్ట్రంలోని వ్యవస్థలన్నింటినీ కూడా విలువ తగ్గిస్తూ తనకు నచ్చిన విధంగానే, ఆనాటి అధినేత నచ్చిన విధంగానే పరిపాలన చేసిన విషయం మనకు తెలిసిందే. ఎందుకు లక్ష్యం లేని సంక్షేమ కార్యక్రమాలు అన్నానంటే, ఏదైతే ఆనాటి ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటుందో, మేము బటన్ నొక్కే కార్యక్రమం ద్వారా కొన్ని లక్షల కోట్లు సంక్షేమ కార్యక్రమాల ద్వారా డబ్బులను ప్రజలకు అందించామని, ఉదాహరణకి అమ్మఒడి ఇచ్చారు, ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చారు. అమ్మఒడి ఒక 45 లక్షల మంది పిల్లలకి, ఫీజు రింబర్స్మెంట్ మరో కొన్ని లక్షల మందికి డిగ్రీ, ఇంజనీరింగ్. ఏ బాధ్యత కలిగిన ప్రభుత్వం అయినా సరే అన్ని లక్షల కోట్ల రూపాయలు సంక్షేమం ద్వారా ప్రజలకు అందించినప్పుడు దాని ఎండ్ ఫ్రూట్స్ వస్తున్నాయా లేదా అని చూడాల్సిన బాధ్యత ఉంటుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. నేను అమ్మఒడి ద్వారా చదువుకున్న పిల్లలు కానివ్వండి, ఫీజు రింబర్స్మెంట్ ద్వారా చదువుకున్న పిల్లలు కానివ్వండి, చదివిన తర్వాత, చదువు పూర్తి చేసిన తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఏమిటి అనే లక్ష్యం లేకోకుండా ఆనాటి ప్రభుత్వం పనిచేసిందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. నేను ఎందుకంటే ప్రభుత్వ రంగంలో ఉద్యోగ అవకాశాలు క్రమేపీ తగ్గిపోతున్న పరిస్థితులు మనకు తెలుసు. కాబట్టి లక్షల మంది మన రాష్ట్రంలో పిల్లలు ఎవరైతే ఇంజనీరింగ్, పాలిటెక్నిక్, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశారో వారి ఉపాధి ఏ విధంగా సాధించాలనే ఆలోచన మరి ఏ ప్రభుత్వం అయినా చేయాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఆ ప్రభుత్వంలో ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ రావటానికి భయపడే పరిస్థితుల్ని వారే సృష్టించారు. ప్రో ఇన్వెస్ట్మెంట్గా కాకుండా బెదిరింపు ధోరణితో, లేకపోతే వారికి సంబంధించిన వారు ఆలోచించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ కో, లేకపోతే వారు ఆలోచించిన ఆలోచనకు అనుగుణంగానే పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి ఆలోచించటం చాలా దౌర్భాగ్యం అని చెప్పేసి మనం చేస్తాము. అంతేకాకుండా సంక్షేమ కార్యక్రమాలే లక్ష్యంగా, సంక్షేమ కార్యక్రమాలు తప్పకుండా కావాలి. ఈ ప్రభుత్వం అంతకంటే కూడా మెరుగ్గా చేసిన, గత ప్రభుత్వం చేసిన తప్పు ఏంటంటే, ఆలోచన లోపం ఏంటంటే ఆదాయం గురించి ఎక్కడా పట్టించుకోకపోవటం కూడా ఒక రాష్ట్రానికి తీవ్ర నష్టం చేసిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా మెయిన్ సెక్టర్స్ అన్నింటినీ కూడా వారి ఆలోచన, వ్యక్తిగత ఆలోచనకు అనుగుణంగానే ఆలోచించారు తప్పితే రాష్ట్ర యాజ్ ఏ హోల్ రాష్ట్రం యొక్క ప్రయోజనాలు ముఖ్యం అనే ఆలోచన గతంలో లోపించిందని చెప్పేసి మనం చేస్తాం. మరి పోలవరం ప్రాజెక్ట్ అనేది ఈ రాష్ట్రానికి గేమ్ చేంజర్ లాంటి ప్రాజెక్ట్. దాన్ని ఎంత బాధ్యతారహితంగా దాన్ని నిర్వహించారో, దాని యొక్క నిర్మాణ పనులు నిర్వహించారో మనందరికీ తెలుసు. ఆ ప్రభుత్వమే 2021 చివరికల్లా మేము నిర్మిస్తామని చెప్పేసి, సరే ఒక 5-6 నెలలు ఆలస్యమైనా పర్వాలేదు, కానీ 2004 వరకు కూడా చేయకపోగా ఆ ప్రాజెక్టు డ్యామేజ్ అయిపోయేటట్లు ఏ విధంగా చేసిందో కూడా మనం చూసాం.
అదేవిధంగా అమరావతి రాష్ట్ర రాజధానికి లేకోకుండా మరి వారి ఆలోచన కనుగొని సరే వారి ఆలోచనలో కూడా కార్యరూపం దాల్చలేని నిస్సహాయ పరిస్థితుల్లో ఆనాటి ప్రభుత్వం అని చెప్పేసి నేను భావిస్తున్నాను. సరే, వారి ఆలోచనలో 3 రాజధానులు అన్నారు, కానీ 3 రాజధానులకి కావాల్సిన స్టెప్స్ ఏంటనేది వారు ఆలోచన చేయకోకుండా ఉట్టి ప్రచారానికి 3 రాజధానులు అంటే ప్రాంతీయ భావాన్ని రెచ్చగొట్టే విధంగా ఆలోచన చేశారు తప్పితే ఈ రాష్ట్రానికి కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి వారు ఆలోచించే 3 రాజధానులు కానివ్వండి, లేక ఒక రాజధాని కానివ్వండి, దేనికి కూడా ఒక రూపం ఇవ్వకోకుండా దాన్ని అలాగే బాధ్యతారహితంగా కొనసాగించారు తప్పితే ఏమి చేయలేదని చెప్పేసుకొని నేను భావిస్తున్నాను. అదేవిధంగా అప్పులు కూడా ఆదాయం గురించి ఆలోచన చేయకోకుండా అవకాశం ఉన్న మార్గాలన్నింటిలో కూడా రాష్ట్రం ఒక మంచి పొజిషన్ ఉంది కాబట్టి, లేకపోతే క్రెడిట్ ఆంధ్రప్రదేశ్కి ఉంది కాబట్టి ఆ క్రెడిట్ని వినియోగించుకుని అప్పులు సృష్టించడానికి, అప్పులు పుట్టించడానికి ఆలోచన చేశారు తప్పితే మరి ఆశ్చర్యకరం కాగే చెప్తా ఉంది, అన్ని రాష్ట్రాల యావరేజ్ అప్పుల కంటే కూడా 32% అప్పులు గత ప్రభుత్వంలో తీసుకునే విషయాన్ని కాగులోనే తెలియజేశారు. ఎందుకు ఇదంతా కూడా అంటే ఆఫ్ బడ్జెట్, బడ్జెట్కి వెలుపల ఇష్టం వచ్చిన రీతిలో అప్పులు తీసుకోవటం, కార్పొరేషన్ పేరు మీద తీసుకోవటం జరిగింది. అప్పులన్నీ కూడా క్యాపెక్స్ ఎక్కడన్నా వాడారంటే అది వాడుకోకుండా కేవలం ఖర్చుకే వినియోగించడం అదంతా కూడా మీ అందరూ కూడా తెలిసిందే. అదేవిధంగా రహదారులు మనందరూ కూడా చిన్నప్పుడు చదువుకునే వాళ్ళం, మన నాగరికత మన రోడ్లలో కనపడుతుందని చెప్పేసి. ఎక్కడైనా సరే అసలు దానికి రిపేర్స్ చేయాలి లేదా కొత్త రోడ్లు బాధ్యతగా చేయాలని కాకుండా కేవలం సంక్షేమం సంక్షేమం అనేది సంక్షేమం అవసరం కానీ not at the cost of state interest, లేకపోతే అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, లేకపోతే మిగతా ప్రజలకి అవసరమైన మౌలిక వసతులు కాస్ట్ కాదని చెప్పేసి నా భావన చెప్పేసుకొని నేను మనం చేస్తాను. అదేవిధంగా ఇరిగేషన్లో కనీసం మీరు కూడా రైతు కుటుంబాల నుంచి వచ్చి ఉంటారు చాలా మంది. ఇరిగేషన్ కెనాల్ ఎంత ముఖ్యమో డ్రైనేజ్ కెనాల్ కూడా అంతే ముఖ్యం. ఏదైతే నీరు లోపలికి వెళ్తుందో బయటకు కూడా వచ్చేసాల్సిన అవసరం ఉంది. కనీసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా డ్రైనేజీ కానివ్వండి, కాలాల మెయింటెనెన్స్ కానివ్వండి, ఓఎంఎం అనే దానికి బడ్జెట్ లేకోకుండా మరి 5 సంవత్సరాలు ప్రభుత్వాన్ని నిర్వహించడం అంటే ఏ విధంగా మరి అగ్రికల్చర్ సెక్టర్ కుప్పకూలిపోయిందో, ఒకసారి ఇరిగేషన్ సెక్టర్ కుప్పకూలిపోయిందో ఒకసారి ఆలోచించాలి. అన్నిటికంటే బాధాకరం ఏంటంటే ఏ ప్రాజెక్ట్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అంటే 2014-19 ప్రభుత్వంలో ప్రారంభించిన ఆ ప్రాజెక్ట్కి మళ్ళీ ఫుల్ స్టాప్ పెట్టేస్తూనే ఒక అలవాటుగా లేకపోతే ఒక దృక్పథంగా వారు ముందుకు వెళ్ళటం అనేది ఈ రాష్ట్రానికి తీవ్ర నష్టం చేసిందని చెప్పేసి కూడా మనం చేస్తాము. ఉదాహరణకి చింతలపూడి ప్రాజెక్ట్ ఉంది, అది దాదాపు 7,000 కోట్లు విలువ చేసే ప్రాజెక్ట్, ఖర్చు అయ్యే ప్రాజెక్ట్. 4,000-4,500 కోట్లు 2014-19లో చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఖర్చు పెట్టారు. దాని ద్వారా దాదాపు 2.5 లక్షల ఎకరాలకి సాగునీరు, కొన్ని లక్షల మందికి, కొన్ని చాలా మండలాలకి త్రాగునీరు అందించే ప్రాజెక్ట్ అది. కానీ కేవలం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించే ఉద్దేశంతో కనీసం ఒక 100 కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదు. 4,000 కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా అయిపోయింది. అదేవిధంగా టిడ్కో ప్రాజెక్ట్స్, ఈ విధంగా ఒక వెంజెన్స్, లేకపోతే ఒక వ్యక్తిగత ద్వేషభావం, రాజకీయ కక్ష, ఇటువంటి వాటితో ఈ రాష్ట్రానికి తీవ్ర నష్టం జరిగిందని చెప్పేసి నేను భావిస్తాను. అటువంటి పరిస్థితుల్లో వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయి రాష్ట్రం ఆర్థికంగా తీరని నష్టాల ఊబిలో కూలిపోయి వ్యవస్థలన్నీ కూడా నాశనమైన పరిస్థితుల్లో 2024లో జరిగిన ఎన్నికల్లో దేశ చరిత్రలో, నాకు రాష్ట్ర చరిత్రలో అయితే అంత ఘనమైన విజయాన్ని ఏ రాజకీయ పార్టీలకు కూడా ఈ తెలుగు ప్రజలు అందించలేదని చెప్పేసి భావిస్తున్నాను నేను. మరి అటువంటి విజయాన్ని అందించారు. కాకపోతే ఎంత ఘనమైన విజయాన్ని అందించినా కూడా లెగసీగా వచ్చిన ఏదైతే అవకతవకలు కానీ ఇబ్బందులు కానీ ఉన్నాయో వాటిని సరిచేసుకుంటానికి కూడా ఈ ప్రభుత్వానికి, మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వానికి మరి చాలా కాలం పట్టిందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఈ కార్యక్రమాలు చేసి వారి కుటుంబాన్ని మరి అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం చిత్తశుద్ధి ఉందని చెప్పేసి మనం చేస్తాము. మా ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా ఏ విధంగా ఉంటుందంటే సంక్షేమ కార్యక్రమాలతో స్టాప్ అవ్వకూడదు. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మనం చాలా మేలు చేసామనే ఆలోచన కంటే కూడా వాటిని అమలు చేస్తూనే ఆ కుటుంబాల్లో పిల్లలకి మనం గనక మంచి ఉద్యోగాలు ఇచ్చినట్లయితే, సాఫ్ట్వేర్ ఉద్యోగం కానివ్వండి, IT ఉద్యోగం కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా మంచి ఉద్యోగాలు ఇస్తే ఆ కుటుంబాలు సామాజికంగా అభివృద్ధి చెందుతాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుటుంబాలు గ్రామాల్లో గౌరవం పొందుతాయి. ఆ విధంగా కూడా వాళ్ళని అప్లిఫ్ట్ చేయాలనే లక్ష్యంతో మరి ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తారని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా రైతులకు కూడా గిట్టుబాటు ధరలతో రైతులు కూడా సంతోషంగా వ్యవసాయం చేయాలనే లక్ష్యం కూడా ఈ ప్రభుత్వానికి ఉంది. అందుకనే ధాన్యం కొనుగోలులో కానివ్వండి, ఎక్కడైనా ధరలు తగ్గితే వెంటనే ఇంటర్వ్యూన్ అయ్యి వాళ్ళకి కావాల్సిన ధరని ఎంతో కొంత ప్రభుత్వం భరించి ఇచ్చే మన టొబాకో కానివ్వండి, అదేవిధంగా కోకో కానివ్వండి, మ్యాంగో కానివ్వండి, వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అదనంగా ధరలు ఇచ్చి మరి కొనుగోలు చేసిన విషయం కూడా ప్రజలందరూ కూడా తెలిసిందే.
మరి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా 24 గంటలు 48 గంటల్లో మరి కొన్న ధాన్యానికి డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. కానీ ప్రభుత్వం అంటే ఏ కార్యక్రమం చేసినా బాధ్యతగా చేయాలి, జవాబుదారీతనంతో చేయాలి అనే ఆలోచన ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మరి ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పేసి నేను మనవి చేస్తూ, మరి రాబోయే రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ని దేశంలో నెంబర్ 1 స్టేట్గా నిలబెట్టాలనే లక్ష్యంతో మా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.